ఆయుర్వేదం అంటే ఆయువును నిర్వహణ చేసేది, ఆయువును మేనేజ్ చేసేదాన్ని ఆయుర్వేదం అంటారు. ఆయువు అంటే ఆయువు అంటే శరీరము, ఆత్మ, మనసు, ఇంద్రియాలు కలిసి ఉన్నదాన్ని ఆయువు అంటారు. ఈ ఆయువు ఎన్ని రకాలు? నాలుగు రకాలు. హితాయువు, అహితాయువు, సుఖాయువు, దుఃఖాయువు. ఈ నాలుగు ఆయువులను మెయింటైన్ చేసేదాన్నే ఆయుర్వేదము అంటారు. ఈ నాలుగింటిని నిర్వహణ చేసే జ్ఞానాన్ని ఇచ్చేదాన్ని ఆయుర్వేదం అంటారు. అంటే హితాయువు అంటే ఏంటి? హితాయువు అంటే మంచి కర్మలు చేసే ఆయువు, జీవితం. అహితాయువు అంటే చెడు పనులు చేసే జీవితం. సుఖాయువు అంటే సుఖంగా ఉండే జీవితం. దుఃఖాయువు అంటే దుఃఖాలతో కూడిన జీవితం. సుఖాయువు ఎందుకుంటుంది? సుఖ జీవనం ఎలా ఉంటుంది? మనము ఇంతకుముందు హితకర కర్మలు చేస్తే ఇప్పుడు సుఖం ఉంటుంది. దుఃఖాయువు ఎందుకుంటుంది? ఇంతకుముందు అహిత కర్మలు చేయడం వల్ల ఇప్పుడు దుఃఖాయువు ఉంటుంది. అంటే మనము చేయవలసింది హితకరమైన కర్మలు. ఆయుర్వేదం చెప్తుంది ఇప్పుడే సుఖంగా ఉండడం కాదు, భవిష్యత్తులో వచ్చే జన్మలో కూడా సుఖంగా ఉండడం కోసము జ్ఞానాన్ని ఇస్తుంది ఆయుర్వేదం. అంటే వచ్చే ఆయువు కూడా, వచ్చే జన్మలోని ఆయువు కూడా బాగుండాలి, దానికోసం చెప్తుంది ఆయుర్వేదం. ఇప్పుడు బాగుండాలి, వచ్చే జన్మ కూడా బాగుండాలి. అలాంటి వైద్య విధానం ఉంది ఆయుర్వేదంలో. తాత్కాలిక చికిత్స కాదు, సంపూర్ణ చికిత్స. ఆయుర్వేదం ప్రకారము దుఃఖాలన్నీ రోగాలే.
మరణము రోగమే, జననము రోగమే. అంటే వీటికి కూడా చికిత్స ఉంది. అంటే జన్మ మరణాలు దుఃఖానికి కారణమవుతున్నాయి కనుక ఇవి కూడా రోగాలుగా భావించి వీటిని ఏ విధంగా మనము దూరం చేసుకోవాలనేది కూడా ఆయుర్వేదంలో ఉంటుంది. జన్మ ఉంటే మరణం ఉంటుంది, మరణం ఉంటే జన్మ ఉంటుంది. కనుక జన్మ మరణాలు లేకుండా చేయాలంటే జన్మరాహిత్యాన్ని మనము సాధించాలి. అంటే జన్మ రాకుండా చేసుకోవాలి. దానికోసం కూడా ఆయుర్వేదం చెప్తుంది. జన్మ రాహిత్యం గురించి కూడా చెప్తుంది. ఈ ఆయుర్వేదము సంపూర్ణ వైద్య పరిజ్ఞానం. మనకు ఒక వ్యాధి వచ్చిందంటే దాన్ని యొక్క లక్షణాలు ఏంటివి, వ్యాధి లక్షణాలు ఏంటివి, వ్యాధికి కారణం ఏంటి, వ్యాధికి చికిత్స ఏంటి అనే సంపూర్ణ అవగాహనతో కూడి ఉంటుంది. మనకు వ్యాధులు కేవలం శరీరం నుండే రావు, మనసు కూడా వస్తాయి. మనసుకు వచ్చిన వ్యాధులు శరీర వ్యాధులుగా మారచ్చు, శరీర వ్యాధులు మానసిక వ్యాధులుగా మారచ్చు. శరీరము మనసు రెండింటికి సంబంధించిన రోగాలకు చికిత్స చేసే విధానం ఉంది ఆయుర్వేదంలో. ఆయుర్వేదం ప్రకారము మన శరీరం లోపల ఆత్మ మనస్సు ఉంటే అది చికిత్సకు అర్హత కలిగింది.